thalasemia బాధితులకి నెల్లూరు రెడ్ క్రాస్ మరో జన్మని ఇస్తోందని రెడ్‌క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి తెలిపారు. నెల్లూరు రెడ్‌క్రాస్లో బెంగళూరుకి చెందిన సంకల్ప ఫౌండేషన్ వారి సహకారంతో సుమారు 15 మంది చిన్నారులకి హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రశేఖరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంకల్ప ఫౌండేషన్ నిర్వాహకులు doctor Mohan, doctor Abhijit, manager సంతోష్లను పర్వతరెడ్డి శాలువాలతో సత్కరించి జ్ఞాపికను అందజేసి ప్రశంసించారు. చిన్నారుల్ని చంద్రశేఖరరెడ్డి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారితో కాసేపు సరదాగా గడిపారు. అనంతరం రెడ్‌క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడారు. రెడ్‌క్రాస్ కు సంబంధించిన మొత్తం 13 ప్రాజెక్టులు రన్ అవుతున్నాయని, ప్రతి ప్రాజెక్టు కూడా పేద ప్రజల కోసమే ప్రారంభించినవని తెలిపారు. thalasemia వ్యాధితో బాధపడుతున్న వారందరికీ కూడా రెడ్‌క్రాస్ ద్వారా బ్లడ్ ట్రాన్స్ప్లాంటేషన్, భోజన వసతి, పరీక్షలు, మందులు అన్నింటినీ ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి సంకల్ప్ ఫౌండేషన్ బెంగళూరు వారి సహకారం మరువలేనిదని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో convener doctor Sita, doctor Haritha, co convener Sheikh Parveen, managing committee సభ్యులు doctor Rajendra Prasad, Suresh Kumar Jain, Vakati Vijay Kumar Reddy, Netaji Subbareddy, co convener Balaraminaidu, Red Cross సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ క్రాస్కి సంబంధించి 13 ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. ప్రతి ప్రాజెక్టు కూడా ప్రజలకి, ప్రధానంగా పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసే ఆలోచనతో ప్రారంభమైనటివే. అందులో ప్రధానంగా thalasemia యూనిట్. ఈ thalasemia యూనిట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. పుట్టుకతోనే కొన్ని జన్యు సంబంధమైనటువంటి సమస్యలతో వారికి ఆ thalasemia ప్రాబ్లం ఉంటుంది. ఈ సమస్య ఉండే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా జీవించినంత కాలం ప్రతి నెల కూడా సుమారుగా ప్రతి నెల కూడా వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్, రక్త మార్పిడి అన్నది చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే వారికి జీవితం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రెడ్ క్రాస్ ద్వారా వారందరికీ కూడా ఉచితంగా బ్లడ్ కాంపోనెంట్స్ని ఇవ్వడం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం, వారికి భోజనాలు కానీ వారికి మెడిసిన్స్ని కానీ ఇవన్నింటినీ కూడా వారందరికీ కూడా ఉచితంగా చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే రెగ్యులర్గా ఈ పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం చాలా కష్టసాధ్యం కూడా అవుతూ ఉంటుంది. వారికి జీవితకాలం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి వారందరికీ కూడా పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి సుమారుగా 25 లక్షల నుంచి 40 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అటువంటివి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గడిచిన 2 సంవత్సరాలలో 10 మంది చిన్నారులకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి వారందరికీ కూడా మరో జన్మని ప్రసాదించడం కూడా ఒక అద్భుతమైనటువంటి ఇష్యూ. ఆ క్రమంలోనే మరలా హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్టులు చేసి ఇంకొక 17 మందిని ట్రేస్ అవుట్ చేశాం. అంటే వీరందరికీ కూడా బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ మ్యాచ్ కావాలి. అలా మ్యాచ్ అయితేనే మనము ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలం.
ఈ మ్యాచింగ్కి కూడా మనకి సుమారుగా ఒక్కొక్క మ్యాచింగ్కి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాటన్నింటినీ కూడా మనము ఉచితంగానే చేస్తూ ఉన్నాము. అక్కడ సక్సెస్ అయిన వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తాము. అవి కూడా మనకి 10 సక్సెస్ అయ్యి పిల్లలందరికీ మరో జీవితాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరో 17 మందికి ఈ హెచ్ఎల్ఏ మ్యాచింగ్ అన్నది జరిగింది. అంటే వాళ్ళు కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అర్హత సాధించినారు. ఈ 17 మందికి కూడా మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇంకొక 15 మంది పిల్లలకి మనం హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేస్తూ ఉన్నాము. అవి సక్సెస్ అయితే కూడా వాళ్ళని కూడా మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి ప్రయత్నించడం జరుగుతుంది. ఈ క్రమంలో మనకి సంకల్ప్ ఫౌండేషన్ బెంగళూరు వాళ్ళు ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ మనము ఉచితంగా చేయించడంలో వారు చేస్తున్నటువంటి కోఆపరేషన్ మర్చిపోలేనిది. అయితే ఈ ప్రాజెక్టుని ముందుండి నడిపించడంలో మాకు కన్వీనర్గా ఉన్నటువంటి సీతా మేడం కానీ, కో కన్వీనర్గా ఉన్నటువంటి పర్వీన్ మేడం కానీ, అలానే డాక్టర్ హరిత కానీ, వీరందరూ కూడా వారు చేస్తున్నటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేం. అదేవిధంగా ఈ రక్త మార్పిడి చేస్తూ ఉండేటప్పుడు సెకండ్ ఫ్లోర్లో బిల్డింగ్లో ఒక చిన్న రూమ్లో ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటే దాన్ని మేము గ్రౌండ్ ఫ్లోర్లో 20 బెడ్డెడ్ హాస్పిటల్ని ఒకటి తయారు చేస్తూ ఉన్నాం. ఒక అద్భుతమైనటువంటి ఒక 20 బెడ్డెడ్ క్లినిక్ని ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేసేలాగా మనం ఆ క్లినిక్ని కింద మనము ఒక బ్యూటిఫుల్గా తయారు చేసుకుంటా ఉన్నాం. ఇది కూడా యూనిట్ అందరూ కూడా కష్టపడి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అది తొందరలోనే అది ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది. ఇలా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రెడ్ క్రాస్లో నాకు సర్వీస్ చేసే అవకాశం, నేను దానికి చైర్మన్గా ఉండడం కూడా ఎప్పుడు కూడా గర్వపడతాను.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Homeopathy వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.